కేసీఆర్ కేసీఆర్ ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్ బాల్క సుమన్.
ఈరోజు శేర్లింగంపల్లి అసెంబ్లీ ఆధ్వర్యంలో, శేర్లింగంపల్లి అసెంబ్లీ ఇన్ఛార్జ్ అయిన జగదీశన్న గారి ఆధ్వర్యంలో మరి అందరూ కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మరి మహిళా కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు బాల్క సుమన్ ఒక దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే కేసీఆర్ ఇంటి బయట కట్టేసిన ఏదైతే కుక్క ఉందో, గడీలు బయట కట్టేసిన కుక్క, ఆ కుక్క ఈరోజు మొరుగుతా ఉంది. ఆ కుక్క ఎందుకు మొరుగుతుందా అంటే ఎక్కడికెళ్ళి బిస్కెట్ వేస్తున్న కేసీఆర్, కేటీఆర్ మీరు మొరిగిపించినా ఎంత మొరిగిపించినా వాడు ఉన్నది మొగోడు, ఆ మొగోని పాలన నడుస్తుంది. ఆ భయానికి కుక్కలతోటి మొరిగిపిస్తా ఉన్నారు. ఆ కుక్క కూడా ఎందుకు మొరుగుతుందంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఏదో ఒకటి ఎవరి మీద ఒకరి మీద ఒరితే ఆ ఎంపీ టికెట్ ఏదైతే కేసీఆర్ బిచ్చం వేస్తాడని చెప్పి ఏదైతే బాల్క సుమన్ కుక్కలేక మొరుగుతున్నాడో, ఖబర్దార్ నువ్వు నీ ఈసారి నీ ఇంత ముందుకు ఒకసారి ఇట్లనే అమరవీరుల కుటుంబాల పైన కూడా ఇట్లనే టీవీలలో దాడి చేసినప్పుడు ఆ తర్వాత నీకు ఎంపీ టికెట్ ఇచ్చిండు కేసీఆర్. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ రోజులు దగ్గర పడ్డాయి. ఆల్రెడీ అసెంబ్లీలో నిన్న తరిమి కొట్టిరు. ఈ ఎంపీ ఎలక్షన్స్లలో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నీ సొంత నియోజకవర్గంలో నిన్ను చెప్పులతో కొట్టే రోజులు దగ్గరకు వచ్చినాయి. బిడ్డ, నువ్వు ఎంపీ ఎలక్షన్లు నిలబడతావా, నువ్వు ఏడ ఉంటావో రా, ఈ యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూ కార్యకర్తల ముందర నిలబడు బిడ్డ, నీ కథ ఏదో చూపిస్తారు ఈ రోజు. మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, సంస్కారంతో మాట్లాడితే సంస్కారంగానే కాంగ్రెస్ పార్టీ జమా సమాధానం ఇస్తుంది. మీరు సంస్కారం తప్పితే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అవసరం లేదు మీకు. ఈ కార్యకర్తలే చాలు మిమ్మల్ని తొక్కి ఏదైతే ఇప్పటికే ఆల్రెడీ మీ కేసీఆర్ పని అయిపోయింది, కేటీఆర్ పని అయిపోయింది. ఇంకా మీరు రెచ్చిపోయి ఇంకేదో చేద్దాం అనుకుంటే మాత్రం బిడ్డ రాబోయే రోజులలో మీకు తగిన శాస్తి జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై జై కాంగ్రెస్.
మాట్లాడతారు.